Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై ఎంతో ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలగు వారి ప్రవర్తన విధానాలు ఏ విధంగా ఉండాలి అనేది రామాయణంలో సుస్పష్టంగా చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యం గురించి ఎన్నో విశేషాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కెళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రాజేంద్ర కుమార్ గారు.
నమస్కారం అమ్మ. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం కూజంతం రామ రామేతి మధురం ఆర్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం.
రాజేంద్ర కుమార్ గారు, అయోధ్యకాండ యొక్క వైశిష్ట్యాన్ని గురించి గత ఎపిసోడ్లో మాకు వివరించడం జరిగింది. మీరు దీనికి సంబంధించి ఇంకా విశేషాలు ఏమైనా ఉన్నాయా?
అయోధ్యకాండ చాలా గొప్ప కాండ అండి. అక్కడ మనం ఇప్పుడు మాటలలో చెప్పుకోవాలంటే ఎమోషన్స్ ఉన్నాయి, క్షణికమైన ఆవేశాలు ఉన్నాయి. అది మనకు మొత్తం కూడా ఏం నేర్పిస్తుందంటే, మొదటి రోజు కూడా చెప్ నేను చెప్పింది ఏంటంటే, రామాయణం అనేది రామాయణంలో ఉన్నదే ప్రపంచంలో ఉంది, ఈ ప్రపంచంలో ఉన్నదే రామాయణంలో ఉంది. త్రేతాయుగమే కావచ్చు లేదా కలియుగమే కావచ్చు. రామాయణం అంతా కూడా హ్యూమన్ సైకాలజీ. ఒక మనిషి ఏ విధంగా ప్రవర్తిస్తాడు, ఏ ఒక ఒక ఈరోజు ఒక్క నిమిషం ముందర ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉన్నాడో ఒక్కొక్క కొన్నిసార్లు మనకు తేడా కనబడుతుంది. అదంతా కూడా మనకు రామాయణంలో కనబడుతుంది. ముఖ్యంగా అయోధ్యకాండ వచ్చి ధర్మకాండ. అక్కడ మీకు సంఘర్షణ, ధర్మానికి ధర్మానికి సంఘర్షణ. ఇది చెయ్యకూడదు, ఒక dharmam ఏమో ఇది చెయ్యాలంటుంది, ఇంకొక dharmam ఏమో ఇది చేయకూడదు అంటుంది. ఈ రెండుటికి ఏంటిది వ్యత్యాసం అంటే, మనమే ఉన్నామనుకోండి, ఒక ప్రొఫెసర్ ఒక లెక్చరరు, ఆ ఇద్దరు ప్రశ్న ఆన్సర్ dharmam గురించి రాసినప్పుడు మనం కన్ఫ్యూజన్లో ఉంటాం, దీనికి మార్క్స్ వేయాలా దీనికి మార్క్స్ వేయాలని, అంత కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉంటుంది. తర్వాత ఇక్కడంతా కూడా ఏంటంటే మనకు రామాయణంలో ముఖ్యంగా మనకు మూడు రాజ్యాల గురించి మనం ఎక్కువ మాట్లాడుకుంటాం. ఒకటి అయోధ్య, ఒకటి కిష్కింద, ఒకటి రావణ లంక. ఆ మూడిట్లో కూడా అన్నదమ్ములకే సంఘర్షణ. రామాయణంలో ఇక్కడ మాత్రము అన్నదమ్ములు ఏ విధంగా ఉంటారు, ఎంత ప్రేమ ఒకరికంటే ఒకరు. కానీ మనం ఇక్కడ ఆలోచించాల్సింది అంతా కూడా ఏంటిదంటే అండి, ఈ నలుగురు అన్నదమ్ముళ్ళు ఒక్క తండ్రి పిల్లలు, ఒక తల్లి పిల్లలు కాదు.
తండ్రి ఒక్కడు, తల్లులు ముగ్గురు. అంటే మనకు సహజంగా ఒక స్త్రీ మనస్తత్వం ఎట్లుండు అంటే, తన భర్త ఇంకొక స్త్రీతోటి వివాహం చేసుకుంటే తెలిసో తెలియక ఒక రకమైన ఈర్ష్య భావనతోటి తను ఉంటుంది. ఎందుకంటే ఏ స్త్రీ కూడా భర్తను ఇంకొక స్త్రీతో పంచుకోదు. కానీ ఇక్కడ ముగ్గురు ముఖ్యంగా మనకు అయోధ్యలో తెలిసేది కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఈ ముగ్గురు కూడా భర్తను పంచుకున్నా కానీ చాలా ప్రేమగా ఉంటారు. అంటే ఈ అయోధ్యకాండంలో ఒక మలుపు తిప్పే వరకు కూడా వాళ్ళు గౌరవం ఇచ్చేవాళ్ళు. కానీ అందులో కైకేయి ఏంటంటే, కైకేయి మనస్తత్వం ఏంటంటే తను అందగత్తను అన్న భావన ఎక్కువ. మర్యాద దగ్గర మర్యాద ఉంటుంది, తర్వాత నేనే గొప్ప, భర్త నా భర్త ఎప్పుడు కూడా అందరు రాణుల కన్నా నాతోటే నా అంతఃపురంలోనే సమయం కేటాయిస్తాడు, నా నా సన్నిధిలోనే అతనికి సంతోషం ఉంది అన్న ఒక ఒక హం అహంకారం లాంటిది ఉంటుంది అనమాట. అయితే మనకి ఇక్కడ అయోధ్యలో ప్రతి ఒక్కరి నుంచి కూడా మనం ఇప్పుడు నేర్చుకోవాలి ఏ విధంగా ఉండాలి. రాముడిలాగా ఉండాలా, లక్ష్మణులాగా ఉండాలా? లక్ష్మణులాగా ఉండాలండి అని ఎందుకంటున్నా అంటే, లక్ష్మణుడు ఎలాంటి వాడంటే, లక్ష్మణుడికి రాముడికున్న తేడా చెప్పుకోవాలంటే, రాముడు ఈ ప్రపంచంలో అందరినీ ప్రేమిస్తాడు. తనకు ఫలానా వ్యక్తి నాకు నచ్చలేదనండు లేదా నాకు శత్రువు అన్న భావన ఉండదు. కానీ dharmam వచ్చిందనుకోండి, ఈ ప్రపంచాన్ని అంతా మర్చిపోతాడు, dharmam దిక్కే తిరుగుతాడు. మరి లక్ష్మణుడు ఎలాంటి వాడంటే, లక్ష్మణుడు కూడా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు, ధర్మాన్ని కూడా ప్రేమిస్తాడు. కానీ రాముడు వచ్చిండనుకోండి, నాకు ఈ dharmam అవసరం లేదు, ఈ ప్రపంచం అవసరం లేదంటాడు. ఆ విధంగా లక్ష్మణుడు ప్రేమ రాముడు అంటే. ఈ అన్నదమ్ములు ఆ విధంగా ఉంటాడు. ఇంకొక తమ్ముడు అంటాడు, అన్నా ఇది నా రాజ్యం కాదు, మన వంశంలో జ్యేష్ఠుడు రాజు కావాలి. తండ్రి ముసలితనంతో లేదా కామంతో నిండిపోయి కళ్ళతోటి, ఎందుకంటే కైకే దగ్గరనే ఎక్కువ ఉండేవాడు కనుక తన ఇస్తే నేనెందుకు ఒప్పుకుంటా, నేను ఒప్పుకోను అంటాడు. లేదు తమ్ముడు నువ్వే చేయాలంటారు. మళ్ళీ అదే మనకు లంకకు పోయినా కానీ కిష్కిందకు పోయినా కానీ తమ్ముళ్లను దేశ బహిష్కరణ చేస్తారు వాళ్ళ సుఖాల కొరకు. ఇక్కడ అది లేదు. అదొక్కటేనా అండి అంటే అదొక్కటే కాదు. సుమిత్ర, సుమిత్ర అంటే ఈ సు అనేది ఏంటంటే ఈ ప్రపంచం అని అర్థం చేసుకుంటే మిత్రురాలు తను. తను ఎంత గొప్ప వ్యక్తి అంటే తన నుంచి నేర్చుకోవాల్సింది మనం ఎంతో ఉంది. ఇక్కడే మనకు తెలిసిపోతుంది ఈ ముగ్గురు సవతులు ఏ విధంగా ఉంటారని. తన కొడుకును రాజు చేయడానికి కైకేయే తన సవతి అయిన కౌసల్య కొడుకును అడవికి పంపిస్తుంది. చూడండి, భరతుడు రాజు కావడానికి తన సవతి అయిన కైకేయ కొడుకును వనవాసాన్ని పంపిస్తుంది. సుమిత్ర తనకు సంబంధం లేదు అయినా కానీ తన సవతి కొడుకు అడవికి పోతుంటే తన కొడుకును తోడు పంపిస్తుంది. అంటే ముగ్గురు మనస్తత్వాలు ఎంత తేడా ఉన్నాయి చూడండి. ఒకరేమో నా కొడుకు రాజు కావాలి, రాముడు ఎటన్నా పోని అంటది. ఇంకొకరేమో రాముడు ఒక్కడు అడవిలలో ఉంటాడేమో, నా కొడుకుని తోడు పంపిస్తా అంటది. ఎంత తేడా చూడండి. ఆలోచన పరివిధాలుగా మనం ఆలోచిస్తుంటే తెలుస్తుంది మనుషులలో ఎంత గొప్పతనం ఉంటుంది. బహుశా నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది వాల్మీకి మహర్షి సుమిత్రను ఉర్మిళకు ఎక్కువ న్యాయం చేయలేదేమో అనిపిస్తుంది. ఉర్మిళ కూడా చూడండి, అంటే మనకు చిన్న చిన్న పాత్రలలో అయోధ్యలో మనం నేర్చుకోవాలనడానికి ఎంతో సంపద ఉంది. ఆ సంపదలో మనం మునిగిపోయామనుకోండి, మనకు మన ఒంటి నిండా ఆ సంపదనే ఉంటుంది. ఏం సంపద ఉంటుంది అంటే బంగారమా, డబ్బులా, కార్లా అంటే కాదు, గుణ సంపద పెరుగుతుంది మనది. మనం అలాగా ఉండాలని చెప్పేసి అనుకుంటాం. ఉర్మిళ చూడండి, సీతమ్మ వారేమో రామ భర్తతోటే భార్య ఉండాలి, అది dharmam అని వెళ్ళిపోతుంటే, సుమిత్ర మాత్రము లక్ష్మణుడితోటి స్వామి పద్నాలుగు సంవత్సరాలు రాముడనే తపస్సులో ఉంటావు, ఏ కోశాన నేను నీకు గుర్తు రాకూడదు అంటది. అంటే చూడండి, అంటే ఎంత ఆ మాటలు వింటుంటేనే మనకు ఒక రకమైన అంటే గుండెలో నుంచి తన్నుకొని వస్తుంది బాధ. అంటే ఇది ఏడవడం కష్టంతో కూడుకున్నది కాదు. ఇలాంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తుల నుంచి నేనేం నేర్చుకోలేకపోతున్నానే, ఇలాంటి వ్యక్తుల మధ్యన నేను త్రేతాయుగంలో ఎందుకు పుట్టలేదా అనిపిస్తుంది. ఆ విధంగా మనం ఆలోచన మనలో మార్పు తెస్తుంది. అయోధ్యకాండకు వచ్చేటప్పటికి తల్లి, తండ్రి, గురువు, దైవము అందరూ కూడా అంటే చాలా చిన్నగానే కనబడుతుంది. అంటే ఒక చెప్పుడు మాటలు వింటే ఒక మనిషి ఎలా మారిపోతుంది. ఏ కైకే రాముణ్ణి పట్టుకొని చిన్నప్పుడు ఏడ్చేదంట, రామా నువ్వు నా కడుపులో ఎందుకు పుట్టలేదయ్యా అని. అంటే రాముడి మీద అంత ప్రేమ ఉన్న వ్యక్తి ఒక పని మనిషి చెప్పిన మాటలు విని తను రామాయణాన్నే మలుపు తిప్పేసింది. అంటే అందరి దృష్టిలో కూడా కైకే నాండి అన్నట్టుగా అయిపోయింది. కానీ తన వ్యక్తిగతంగా తను అలాంటిది కాదు. అంటే ఒక పని మనిషి మాటలు వినకూడదని చెప్పి మనకు రామాయణం నేర్పిస్తుంది. మనం కూడా మన ఇళ్ళల్లో చూస్తుంటాం, పని మనిషి వస్తుంది, ఏదో ఇలా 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 బాసనలు దుమ్ముతుంటే తోముతూ అమ్మ ఆ యజమానులతో, అమ్మ నీకు తెలుసా ఆ మూడో ఇంటి ఆవిడ ఏం చేసిందో అనేటప్పటికి మన క్యూరియాసిటీ తోటి ఏమైంది అని అడుగుతాం. అంటే ఆమె నాండి వాళ్ళ అత్త కన్నం పెట్టలేదు, ఇట్లాంటి కథలన్నీ చెప్తుంది. ఇక్కడ ఇది మళ్ళీ ఇంకో ఇంటికి పోయినప్పుడు మీకు తెలుసా అండి ఫలానా ఇంట్లో ఆవిడ ఏం చేస్తుందో అంటారు. అంటే అలాంటివి మనం ప్రోత్సహించకూడదు. అలాంటి మాటలు వచ్చినప్పుడు అమ్మ నువ్వు పని చేసుకో, నీ కష్టం చెప్పు, నా గురించి మాట్లాడగాని ఇంకొక విషయాలు ఇంకొకరి మాటలు నాకు వద్దు అని మొదటి రోజు మనం అన్నాం అనుకోండి, రెండో రోజు రాదు. మనం మొదటి రోజే ఆ సినిమా కథ విన్నట్టు ఆ తర్వాత ఏమైంది, వాళ్ళ అత్తను అలా చేసిందా, మరి ఆమె మొగుడు ఏమంటలేడా, అతను ఎలా ఆ మాట భార్య మాటలే వింటాడా, ఇలాంటి కబుర్లు మనం ప్రశ్నలు వేసినా కొద్దీ నిజమో అబద్ధమో తెలియదు కానీ అవన్నీ అల్లుకుంటూ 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 ఒక పెద్ద స్క్రిప్ట్ బాండ్ అవుతుంది. అలా ఉండకూడదు. పని మనిషిని ఏ విధంగా ఉంచాలో ఆ విధంగా ఉండాలి. ఆ పని మనిషికి కారణం ఏంటిది? ఇప్పుడు మనం ఈవెన్ మందర గురించి ఆలోచిస్తే కూడా మందర దాసి కౌసల్య కొడుకు రాజైనా భరతుడు కొడుకు రాజైనా ఈమె దాసి దాసి యొక్క పనే ఉంటుంది, కానీ ఈవిడేమి పట్టుపురాని కాదు, లేదా ఇంకో జమీందారు కాదు. కానీ ఏంటంటే తెలియని ఈర్ష్య. అంటే ఎందుకు వస్తుందండి ఈర్ష్య అంటే మనకే తెలియదు. మనం కూడా అదే విధంగా చాలా ప్రవర్తిస్తాం. దశరథ మహారాజు గుండెలు బాదుకుంటాడు, సుమంత్రుడితోటి బాధలు కొట్టాడు. అసలు వశిష్ఠుడు ఒకసారి కోపానికి వచ్చేసి ఒక కైకేయిని ఎన్ని మాటలు అంటాడు, అవి మనం తెలుసుకోవాలి. వశిష్ఠ మహర్షి అన్నా కానీ ఎక్కడ కూడా అసలు బుద్ధి కొద్దిగా కూడా మారదు. మరి అదే అదే భరతుడు వచ్చిన తర్వాత తన తల్లిని ఎన్ని మాటలు అంటాడు, అసలు ఏంటిదమ్మా నువ్వు ఇలా ఇలాంటి ప్రవర్తన చేస్తావా అని చెప్పి అంటాడు. ఈ విధంగా మనం చూస్తుంటే మనకు అయోధ్యాకాండలో మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఎంతో ఉంది. అది ఎంత అంటే కొలబద్ద లేదు, ఓ స్కేల్ కాదు అది. నువ్వు ఒక్కొక్కరి నుంచి మనం నేర్చుకుంటూ పోతుంటే మన జీవితకాలం సరిపోదేమో. అది నేర్చుకొని మనలోని మన లోపలికంటే మన నరనరాలలో జీర్ణించుకొని మన ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటే మనం ఆ నేర్చుకోవడా నేర్చుకున్న దానికి ఒక విలువ ఉంటుంది, లేకపోతే ఏముండదు.
అంటే రాజేంద్ర కుమార్ గారు, భరత శత్రుఘ్నులు అయోధ్య నుండి ఎక్కడికి వెళ్ళారు?
ఇక్కడ రామాయణంలో ఒక గొప్ప విషయం ఉందండి, మనందరికీ తెలిసిందే. దశరథ మహారాజుకు నలుగురు కుమారులు. రాముడు, మనం రామలక్ష్మణులు అంటాం. అనేటప్పటికి అందరికీ ఏమనిపిస్తుంది అంటే రాముడు తర్వాత పుట్టినవాడు లక్ష్మణుడు అనుకుంటాం. కానీ రాముడు తర్వాత పుట్టినవాడు భరతుడు, భరతుడు తర్వాత లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. వీ రాముడేమో కౌసల్యమాత కొడుకు అని మనకు తెలుసు, భరతుడేమో కైకేయ అమ్మవారి కొడుకు, ఊర్మిళ సుమిత్ర పిల్లలేమో లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. వీళ్ళు ఎలా ఉంటారంటే లక్ష్మణుడేమో రాముడికి అంకితం అయిపోతాడు, శత్రుఘ్నుడేమో భరతుడికి అంకితం అయిపోతాడు. అంటే జోడి అంటారు కదా, ఆ మాదిరిగా చిన్నప్పటి నుంచి కూడా ఆ విధంగానే ఉంటారు. ఈ వివాహమైన సమయంలో దశరథ మహారాజు దగ్గరికి భరతుడి యొక్క కేకే మహారాజు అంటే కైకే వాళ్ళ నాన్నగారి రాజ్యం నుంచి వాళ్ళ మేనమామ వస్తాడనమాట, యథాజిత్ అని చెప్పేసి. అతను వచ్చినాక కొన్ని రోజులు మనకు ఎట్లయితే అక్క వాళ్ళ ఇంట్లో ఉండి సంతోషంగా ఉన్న తర్వాత అతను ఏమంటాడంటే, నేను భరతుడిని కొన్ని రోజులు నేను మన రాజ్యానికి తీసుకెళ్తానంటాడు. అంటే అక్కకి చెప్తాడు, తర్వాత వాళ్ళ బావగారికి చెప్తాడు, సరే అంటాడు. కానీ మనకి ఎక్కడ కూడా వాల్మీకి రామాయణంలో కానీ ఏ రామాయణంలో కూడా మరి భరతుడెంబడి వాళ్ళ భార్య పోయిందా, శత్రుఘ్నుడు వాళ్ళ భార్య పోయిందా అని మనకు తెలియదు. వీళ్ళు మాత్రం మేనమామ ఇంటికి తనతో పాటు వెళ్తారు. వాళ్ళు అక్కడ చాలా సుఖ సంతోషాలతోటి, అంటే మనం కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతే మనం ఎంత సంబరంగా ఉంటామో, భరతుడు కూడా ఆ మాదిరిగా అక్కడ ఈ శత్రుఘ్నుడితో కలిసి చాలా సంతోషంగా అక్కడ ఉండే ఫ్రెండ్స్ తోటి ఆడుతూ పాడుతూ తుల్లుతూ ఉంటారనమాట. వాళ్ళకి తెలియదు ఇక్కడ అయోధ్యలో ఏమేమి జరిగిన సంఘటనలు అని చెప్పేసి, వాళ్ళు అక్కడే ఉంటారనమాట. అంటే కారణం ఏదైనా కానీ ఈ ఇద్దరు ఎక్కువగా అన్నదమ్ములుగా ఉంటారు, ఒకరిని విడిచి ఒకరు వదలరు. లక్ష్మణుడు రాముడు కూడా అదేవిధంగా ఒకరిని విడిచి ఒకరు వదలరు. ఆ యొక్క అమ్మమ్మ గారింటికి పోయి అక్కడ ఉంటారనమాట.
రాజేంద్ర కుమార్ గారు, తర్వాత దశరథ మహారాజు శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలని ఎందుకు అనుకున్నాడు?
ఇక్ష్వాకు వంశంలోనే కానివ్వండి, మానవుడు అనేవాడు తన జీవితంలో నాలుగు స్టేజెస్ ఉంటాయంటారు. ఒకటేమో బాల్యము, రెండవది యవ్వనము, మూడవది గృహస్థు, నాలుగవది ఏమో వానప్రస్థానము, ఐదవది ఏమో సన్యాసం. సన్యాసం అందరితోటి కాదు. మనకు పెద్దలు ఏం చెప్తారు, మన శాస్త్రాలు ఏం చెప్తాయంటే, ఒక ఏదైతే వానప్రస్థం అనేది ఒక అరవై ఏళ్ళు షష్ఠి పూర్తి అయిన తర్వాత లౌకికమైన సంబంధాల నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. మన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి కొడుకుకో కూతురుకో అప్పచెప్పి స్లోగా విడ్రా అయిపోవడం. ఎందు గురించి అంటే అప్పుడు కూడా నువ్వు ఇదే చక్రంలో పడి అమ్మాయికి ఏమవుతుందో, మనవడికి ఏమవుతుందో, మనవరాలకి ఏమవుతుందో అని ఆలోచనలో ఉంటే ఎప్పుడు నువ్వు ఈశ్వరుణ్ణి స్మరిస్తావు? అంతకుముందంటే బాల్యంలో అనుకోండి, యవనంలో అనుకోండి, చదువుకోవాలి, ఉద్యోగం సంపాదించాలి, ఇవన్నీ ఉంటుంది. తర్వాత వివాహం అవుతుంది, గృహస్థుగా ఆ వివాహ బంధంలో పిల్లలు కావాలనుకుంటావు, పిల్లల తర్వాత అన్ని స్కూల్లో జాయిన్ చేయాలి, ఇవే ఇవే ఉంటాయి మాక్సిమంగా అందరి కథ ఇది. కానీ చాలా తక్కువ మంది తక్కువ మంది వేళ్ళ మీద లెక్క పెట్టే వాళ్ళే ఆ పరాంటి పరిస్థితులలో కూడా రోజుకు ఒక గంట సేపు అరగంటనో ఆ ఈశ్వరుని ధ్యానం చేయడం మొదలు పెడతారు. శ్రీహరిని కొలవందే నాకు జీవితం లేదంటారు. కానీ చాలా మంది చేయరు. అందు గురించి ఏమంటారంటే షష్ఠి పూర్తి తర్వాత అన్నిటిని వదులుకొని, అంటే ఒకటేసారి వదులుకోలేము, వెళ్ళి అడవిలో ఉండలేము, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వదులుకొని ఆ ఈశ్వరుడు ధ్యానంలో ఉండిపోవాలంటారు. అదేవిధంగా ఒకరోజు దశరథ మహారాజు తాను ఉదయం లేచి తర్వాత ఆ ఒక అద్దంలో తన ప్రతిబింబం చూసుకునేటప్పటికి ఎలా ఉన్నదంటే తన కిరీటము కిరీటం పెద్దగా అయిపోయింది, తల చిన్నగా అయిపోయింది. దాని అర్థం ఏంటంటే నువ్వు వృద్ధుడి అయిపోతున్నావు. ఇప్పుడు యవ్వనంలో ఉన్నప్పుడు మనిషి లావుగా గట్టిగా ఉంటాడు, తల ఇంత ఉంటుంది. వయసు పెరిగిన కొద్ది ఏమవుతుంది, శరీరం కుంచుకుపోతుంది. ఆ కిరీటం ఇలా లూజ్ అయిపోయి ఇలా కదులుతుంటది అనమాట. ఆ కిరీటాన్ని తీసేటప్పటికి ఇక్కడ అంతా కూడా తెల్లటి వెంట్రుకలు కనబడ్డాయంట. అవి చూసేటప్పటికి తనకు అర్థమైపోయింది, నేను వృద్ధుణ్ణి అవుతున్నాను, ఇది సమయం ఆసన్నమైంది, నేను రాముడికి రాజు పట్టాభిషేకం చెయ్యాలి అని చెప్పి నిర్ణయానికి వస్తాడనమాట. ఆ నిర్ణయానికి వచ్చినప్పుడు అప్పటికి వారికి అరవై వేల సంవత్సరాలు అరవై వేల సంవత్సరాలు తనకు వచ్చింది కనుక ఇంకా నేను ఈ లౌకికమైన వదులుకొని నా రాముణ్ణి పట్టాభిషేకం చేసి తాను పక్కకు ఉండిపోవాలనుకుంటాడు. అయితే మనకి ఇక్కడ ఒక ఆలోచన వస్తుందండి, ఏమండి రాజులకు పెద్దగా అంత వరి ఉంటుందో, చక్రవర్తి అన్నీ ఉంటాయి కదా, మన వాళ్ళ లాంటి వాళ్ళకంటే పరిగెత్తాలి, ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేయాలి, ఇవన్నీ ఉంటాయంటే రాజు కూడా తన ప్రజల బాగుబోగులు కోరుకునేవాడు. ఎంతసేపు ప్రజలకు ఏ కష్టం రాకూడదు, అన్యాయం జరగకూడదు, అవినీతి జరగకూడదు, దొంగలు రాకూడదు, తన రాజ్యంలో శత్రువులు ఏ క్షణాన్ని వస్తాయని ఉంటుంది. ఇవన్నీ ఆలోచనతోటి మనకు కనబడడానికి అంతఃపురము, కిరీటము, వజ్రాలు, వైడూర్యాలు ఉంటాయి. కానీ వాళ్ళు కూడా మనలాగే ఈ సమస్యలతోటి కొట్టుమిట్టాడుతుంటారు. అందు గురించి తాను ఏమనుకుంటాడంటే, ఇది ఆ సమయం ఆసన్నమైంది, నేను తగ్గిపోవాలి, రాముణ్ణి ముందర పెట్టాలి, నా రాముడు ప్రజలను పాలిస్తుంటే చూసి సంతోషపడాలి అని చెప్పి ఆలోచన వచ్చి తాను నిర్ణయించుకుంటాడు రాముణ్ణి పల యువరాజు పట్టాభిషేకం చేయాలని చెప్పేసి.
అంటే దశరథ మహారాజు ఎవరిని సంప్రదించి రాముల వారికి పట్టాభిషేకం చేయాలి అని అనుకుంటాడు?
అంటే చూడండి, మనం ఇప్పుడు ఏమంటాం, మనం ఇప్పుడు ఉన్నదాన్ని మన భారతదేశం అనుకోండి, మనలాంటి దేశాలన్నీ కూడా ప్రజాస్వామ్యం అంటారు. అంటే ప్రజలతో ఎన్నుకోబడ్డ రాజ్యాలు అంటారు. అయితే దశరథ మహారాజు ఎప్పుడైతే తాను నిర్ణయించాడో రాముణ్ణి యువరాజు చేయాలనుకున్న అనుకున్న తర్వాత వశిష్ఠ మహర్షికి చెప్తాడు. వశిష్ఠ మహర్షి కూడా సంతోషపడతాడు, నీ నిర్ణయం చాలా బాగుంది దశరథ అని అంటాడు అనమాట. అన్న వెంటనే ఇతను ఏం చేస్తాడంటే తన సామంత రాజులు, అంటే తను చక్రవర్తి కనుక చిన్న చిన్న రాజ్యాలకు రాజులు ఉంటారు, వాళ్ళనందరినీ పిలిపిస్తాడు. అదేవిధంగా గ్రామాలలో మనకిప్పుడు పంచాయతీ వ్యవస్థ ఉన్నట్టు గ్రామ పెద్దలు ఉంటారు, వాళ్ళందరినీ పిలుస్తాడు. అదేవిధంగా నగరాలలో మనకిప్పుడు మున్సిపాలిటీస్ ఉన్నట్టు పుర పుర ప్రజలను పుర ప్రజల నాయకులను పిలుస్తాడు, ప్రజలందరినీ పిలుస్తాడు. పిలిచి తానేం చెప్తాడంటే, నేను ఇప్పటి వరకు మా యొక్క ఇక్ష్వాకు వంశం, ఈ సూర్యవంశం నన్ను రాజం చేసినప్పటి నుంచి కూడా నేను మీ అందరి పాలనలో మిమ్మల్ని పాలించడంలో నేను ఎక్కడ కూడా పొరపాటు చేయలేదనే నేను అనుకుంటున్నాను. చేస్తే మీరు నాకు చెప్పాల్సింది. అందులోకి ఏంటంటే నేను వృద్ధుడిని అయిపోతున్నాను, నాకు ఆసన్నమైంది నేను ఈ లౌకికమైన జీవితంలో నుంచి బయటపడడానికి, నేను మీ యొక్క అభిప్రాయం తెలుసుకోవడానికి నా జ్యేష్ఠపుత్రుడైన రాముణ్ణి యువరాజం చేయాలనుకుంటున్నాను, దానికి మీ యొక్క అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి ఈ సామంత రాజులను, పుర ప్రజలను అందరినీ అడుగుతాడనమాట. అడిగేటప్పటికి వాళ్ళందరూ కూడా ఏమంటారంటే, బాగు బాగు, చాలా సంతోషము, రాముడు రాజు కావడం చాలా సంతోషం అంటే. ఇక్కడ చూడండి, ఆ ఆ అప్పటి ప్రజాస్వామ్యానికి ఇప్పటి ప్రజాస్వామ్యానికి తేడా. అప్పటి ప్రజాస్వామ్యంలో దశరథ మహారాజు వీళ్ళందరినీ పిలిచి అడుగుతున్నాడు, మీకు సమ్మతమా నా కొడుకును యువరాజం చేయడం అని. ఇప్పుడు ఈ కాలంలో చూడండి, ఓ సర్పంచ్ లెవెల్ నుంచి తీసుకుంటే ఆ ప్రైమ్ మినిస్టర్ లెవెల్ వరకు వాడు కొడుకునో ఎవడినో ఉంటే ఎవరిని అడగడు, తన పలుకుబడితోటి ఆ ఎలక్షన్లో నిల్చోబెడతాడు, వాడిని గెలిపించేస్తాడు, అంతే. మీరు వాడు మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా మీ మీ ప్రజలు చావాల్సిందే. అదే మనకు రామాయణం ఏం నేర్పిస్తుంది? సగర మహారాజు కూడా తన కొడుకు అసమంజుడిని దేశ బహిష్కరణ చేశాడు. ఇక్ష్వాకు వంశంలో ఉన్న గొప్పతనం. ఇప్పుడు దశరథ మహారాజు ఏమంటున్నాడు? నా కొడుకు యువరాజు కావడం మీకు సమ్మతమా అంటున్నాడు. అంటే ఆలోచించండి, అప్పటి రోజుల్లో ప్రజాస్వామ్యం గట్టి పునాదులతో ఉందా, ఇప్పుడుందా? మనకు తెలిసి ఎంతో మంది నాయకుల పిల్లలు తర్వాత వాళ్ళు నాయకులు అయ్యారు, కొన్ని కొన్ని రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు అయ్యారు. వాళ్ళ పేర్లు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కరన్నా ప్రజలను అడిగారా, మా పిల్లవాడు ఇదండి, వీడు ఇది చదువుకున్నాడు, వీడికి ఉన్న క్వాలిఫికేషన్స్ ఇవి, వీడిని నేను నా తర్వాత ఈ రిప్రజెంట్ చేయడానికి మిమ్మల్ని పెట్టాలనుకుంటున్నాను, మీకు సమ్మతమా అని ఒక్క ఒక్క నాయకుడన్నా అడిగాడా అని ప్రశ్న వేస్తే మనకు తెలుస్తుంది అడగలేదని. అందుగురించి అది రామరాజ్యము, ఇదేమో భ్రష్టు పట్టిన ప్రజాస్వామ్యం. ఈ విధంగా ఉండి వాళ్ళందరిని అడిగేటప్పటికి వాళ్ళందరూ సంతోషపడి కేరింతలు కొడుతుంటాడు, రాముడు రాజు అవుతున్నాడు, రాముడు రాజు అవుతున్నాడు. అయితే ఇక్కడ దశరథ మహారాజు ఇంకొక మాట అంటాడు, నా పూర్వీకులు ఇచ్చిన ఈ రాజ్యాన్ని మిమ్మల్ని పాలించినప్పుడు నేను ఎప్పుడూ అనుకునేవాడిని, నేను చాలా మంచిగా పాలిస్తున్నాను, మిమ్మల్ని కాపాడుతున్నాను, మిమ్మల్ని నా సొంత బిడ్డల్లాగా చూసుకుంటున్నాను అంటున్నాను. మరి నేను ఒకవేళ అలా చేసి ఉంటే మీరు ఇప్పుడు నేను అడిగిన వెంటనే రాముడు రాజు కావాలని అనడానికి కారణం ఏంటిది? ఒకటి, మీరు ముఖ ముఖస్థుతి కొరకు, అంటే నేను చెప్పాను కనుక నన్ను మెచ్చుకోవడానికి మీరు రాముడు కావాలంటున్నారా, లేకుంటే ఇంకేమన్నా ఉందా అని అంటాడనమాట. అంటే చూడండి, అక్కడ కూడా ప్రశ్న ఏంటిది, నేను ఇలా చెప్పిన వెంటనే మీరు అడిగినంటే ఇప్పుడు మన నాయకులు ఉంటారు, ఆ సార్ మీరు మీరు సీఎంగా ఉన్నారు, మీ అబ్బాయి అండి అసలు మిమ్మల్ని మించిపోతాడు, ప్రైమ్ మినిస్టర్ అవుతాడు, ఇట్లాంటి కథలు చెప్తే వీడు లోపల లోపల పొంగిపోయి చిరునవ్వు నవ్వుతుంటాడు, అంటే నా కొడుకు ఇంత గొప్పవాడవుతున్నాడని. కానీ అక్కడ రాముడు రాజు అయితే మాకు సమ్మతమన్న వెంటనే దశరథ మహారాజు వాళ్ళని అడుగుతున్నాడు, మీరు ఎందుకు సంతోషపడుతున్నారు, కారణం నాకు చెప్పండి అంటాడు. అంటే ఆ ప్రజలు చెప్తారనమాట, రాముడు గుణగణాలు చెప్తారు, రాముడు శత్రువులను ఎలా, ఎవరైనా శత్రువులు వస్తే మన రాజ్యాన్ని ఎలా కాపాడగలుగుతాడని చెప్తాడు. అంత చెప్పిన తర్వాత ఒక మాట చెప్తారండి, అంటే రాజుగా ఉండాల్సిన వాడికి ఈ యొక్క అర్హత, అంటే వాడు సీఎంఏ కావచ్చు, లేదా పంచాయతీ ప్రెసిడెంటే కావచ్చు, మన ఇంటి దగ్గర ఉండే కార్పొరేటరే కావచ్చు, లేదా జిల్లా పరిషత్ వాడు ఎవడైనా సరే నేర్చుకోవాల్సింది ఏమంటే, వాళ్ళు ఏమంటారంటే, రాజా మీకు ఒక విషయం చెప్తాను, రాముడు మాకు కష్టం వస్తే తల్లిలాగా బాధపడతాడు, మాకు చిన్న సంతోషం వస్తే తండ్రిలాగా ఎంతో సంతోషపడతాడు, మాకు చిన్న సుఖం వచ్చిందనుకోండి చాలు తండ్రిలాగా సంతోషపడతాడు. అంటే ఇక్కడ ఏమంటున్నారు, చిన్న కష్టం వస్తే తల్లి తల్లడిల్తుంది అంటండి, అది మనకున్నదే. అంటే మనం పడ్డామనుకోండి చిన్నప్పుడు, ఏదో ఫ్రాక్చర్ అయింది, ఫ్రాక్చర్ అయితే డాక్టర్ దగ్గర పోతాము, అతను ఏదో పట్టీ కడతాడు, అన్నీ చెప్తాడు, వన్ వీక్ టెన్ డేస్లో అవుతుందండి, చెయ్యి జాగ్రత్తగా అంటే. ఈ తల్లి ఆ రాత్రంతా ఏడుస్తూనే ఉంటుంది. అప్పటికి ఆ పట్టీ కట్టాడు, వాడి పెయిన్ కూడా సగం తగ్గిపోయి ఉంటుంది, అయినా కానీ నా బిడ్డకి ఇంత తగిలింది, ఇంత తగిలింది, ఇంత తగిలింది అని ఏడుస్తూనే ఉంటుంది తల్లి. అదే తండ్రి ఉన్నాడు అనుకోండి, ఆ తండ్రి ఎలాంటి వాడంటే ఈ పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేస్తాడు, వాడు చదివేది ఎల్కేజో యూకేజో, వాడు ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొని వస్తాడు, వాడికి అన్ని ఏ గ్రేడ్లు ఏ గ్రేడ్లు ఉంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్ పోగానే తన కలీగ్స్కి చెప్తాడు, అరే నిన్న మా అబ్బాయి ప్రోగ్రెస్ రిపోర్ట్ తెచ్చాడు రా, అసలు ఏం మార్క్స్ రావి, అలాంటి మార్క్స్ నేను ఎక్కడ చూడలేదు, అన్నీ ఏ గ్రేడ్ అంటాడు, సంతోషపడుతుంటాడు. అంటే ఎక్కడన్నా ఒక ఆలోచన చూడండి, ఎల్కేజీ వాడికి అన్ని మార్క్స్ వస్తే అది ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం లేదు. తండ్రి అంత సంతోషపడతాడు. ఆ సంతోషం ఎంత అంటే చిన్నది, కొడుకుకు అది జరిగినందుకు సంతోషపడతాడు. అదేవిధంగా ఇప్పుడు ప్రజలు ఏమంటారు అంటే, మాకు కష్టం వస్తే తల్ల తల్లిలాగా తల్లడిల్తాడు రాజా, మాకు చిన్న సుఖం వస్తే తండ్రిలాగా సంతోషపడతాడు అంటాడు. అంటే రాముడి ప్రవర్తన అలా ఉంటది. ఆ ప్రజలలోకి వెళ్ళినప్పుడు మనకు తర్వాత మనకు తెలుస్తుంది స్మితపూర్వ భాష అంట రాముడు. అంటే ఎదుటి వ్యక్తి మాట్లాడక ముందే స్మిత అంటే నవ్వుతూ ఎదుటి వ్యక్తిని మాట్లాడతాడు. బాబాయ్ గారు బాగున్నారా అంటాడు. అలా వెళ్తుంటే మామయ్య గారు బాగున్నారా అంటారు. అలా వెళ్తుంటే ఎవరైనా కనబడ్డారనుకో స్నేహితుడు, ఏరా ఏం చేస్తున్నావు అని నవ్వుతూ మాట్లాడతాడంట. అంటే తనకు ఏ కోశాన నేను చక్రవర్తి కొడుకును, కాబోయే చక్రవర్తిని, నేను ఇలా మాట్లాడకూడదు, ఆ ఎదుటి వ్యక్తి ముందు నాకు నమస్కారం చేయాలి, ఇలాంటి ఏమి ఉండదు. స్మితపూర్వ భాషి అంటే నవ్వుతూ పూర్వభాషి, అవతల వ్యక్తి కన్నా ముందర తను మాట్లాడతాడు. కొందరు మనం ఇళ్లలో చూస్తుంటాం, అంటే వయసు వయసు వచ్చిన వాళ్ళు కూడా అరవై ఏళ్ళు దాటిన తర్వాత మనవడే వచ్చాడు అనుకోండి, వాడేదో సంతోషంలో ఆడుతూ ఆడుతూ పరిగెత్తుకుంటా ఇంట్లో పరిగెత్తితే వాడిని ఆపి మరీ తిడతాడు, ఏరా తాతకు నమస్కారం పెట్టాలని తెలియదా అంటాడు. అరే వాడు చిన్నవాడు, వాడికి ఎలా తెలుస్తుంది? నువ్వే వాడిని దగ్గర తీసుకొని ఏ నాన్న ఎప్పుడు వచ్చినావు, అమ్మతో వచ్చావా నాన్నతో వచ్చావా అంటే వాడు సంతోషపడతాడు. ఆ గట్టిగా అనేటప్పటికి వాడు ఏం చేస్తాడు, అమ్మమ్మ దగ్గర పోయి చెప్తాడు, తాత కోపడుతున్నాడు అమ్మమ్మ అని. అలా ఉండకూడదు. మనం స్మితపూర్వ భాష, నవ్వుతూ మనం ముందు మాట్లాడాలి రాముడి నుంచి. అందుగురించి ఆ ప్రజలందరూ కూడా రాముడు రాజు అవుతాడు, మా రాముడు రాజు అవుతాడు, మా రాముడు రాజు అవుతాడు అంతగా పొంగిపోరు పొంగిపోయడానికి కారణం ఏంటంటే రాముడిలో ఉన్న గుణతత్వాలు. అందుగురించే కదా ఆ రోజు నుంచి చూసుకుంటే ఈ రోజు వరకు కూడా రామరాజ్యము రామరాజ్యం అంటారు. కానీ ఇంకొక రాజ్యం గురించి ఎవరు మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటే అట్లా అని చెప్పి రాముడు అందరూ తప్పు చేసినా అని ప్రేమగా మాట్లాడే వ్యక్తి కాదు. తప్పు జరగకుండా చూస్తాడు, తప్పు చేస్తే శిక్షిస్తాడు. అది దశరథ మహారాజులో కూడా ఉంది, దశరథ మహారాజు మంత్రులలో ఉంది. కానీ రాముడి దగ్గరకు వచ్చేటప్పటికి ఆ రాజరికం లాంటిది లేకుండా ప్రజలలో కలిసిపోయేవాడు కనుక, ప్రజానాయకుడు కనుక వాళ్ళందరూ మాకు రాముడు రాజు కావాలి అని చెప్పి సంతోషపడిపోయారు. అంత మొత్తంలో కూడా సామంతు రాజులు వచ్చారు, పుర ప్రజలు వచ్చారు, ప్రజలు వచ్చారు. వాళ్ళందరూ కూడా ఏకకంఠంతో అనడానికి కారణం ఏంటిదంటే, ఆ మాట అనేటప్పటికీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, చిన్నవాడు ఎల్కేజీలో ఉన్నవాడు అన్ని ఏ గ్రేడ్లు వస్తే తండ్రి ఎంత సంతోషపడతాడో, దశరథ మహారాజు హృదయంలో పొంగి పొర్లుతుందంట సంతోషం. నా పూర్వీకులు ఏ జన్మల పుణ్యం చేసుకున్నారో, నేనే జన్మల పుణ్యం చేసుకున్నానో, ఈ రాముడు లాంటి కొడుకు నా కడుపు నా గర్భాన పుట్టాడు, నాకు పుట్టాడు. ఇంతమంది ప్రజలు అంటే అక్కడ యునానిమస్ అంటారు కదండి, అక్కడ ఎవ్వరు కూడా ఏదో మనము సభలకు తీసుకొచ్చినట్టుగా బస్సులలో తీసుకొచ్చి వాళ్ళకు అన్నం పెట్టి ఇంకా కానుకలు ఇచ్చి తీసుకొచ్చిన ప్రజలు కాదు. ప్రజలు ప్రజలు తాముగా వచ్చారు. రాజు చెప్తే అందరు పరిగెత్తుకొని వచ్చారు. రాజు నిర్ణయం అడుగుతున్నాడు రాజు, నేను చేసేది ఇది భావ్యమా కాదా అని అడుగుతున్నాడు. రాజుని చేయడం భావ్యమా కాదా, మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే నాకు చెప్పంటున్నాడు. మరి ఈ రోజులలో ఒక్క నాయకుడిని చెప్పమనండి, ఒక్క నాయకుడు కూడా నా పిల్లల వల్ల మీకు ఇబ్బందులు ఉన్నాయంటే ప్రతి నాయకుడు కూడా తలదించుకునే పరిస్థితే ఉంది. ఎందుకంటే వాళ్ళ పిల్లల్లో చేసే దా దరిద్రమైన పనులు బహుశా ఇంకెవ్వరు చేయరేమో. ఎందుకంటే ఈ నాయకుడు కష్టపడి సీఎం అయిన వ్యక్తి ఆయన పిల్లల వల్ల తలదించుకుంటున్నాడు. అక్కడే అదే దశరథ మహారాజు పొంగి పొర్లుతున్నాడు, నా రాముడు, నా రాముడు, నా రాముడు అని. అది అప్పటికి ఇప్పటికున్న తేడా. అందుగురించి ఏమంటారంటే రామాయణము, రామాయణ మనస్తత్వము మనకు కావాల్సిందే ఈ రోజు అని చెప్పేసి.
రాజేంద్ర కుమార్ గారు, అయోధ్యకాండ యొక్క వైశిష్ట్యాన్ని గురించి, శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలి అనే ఆలోచన అసలు దశరథ మహారాజుకి ఎందుకు వచ్చింది, ఎవరిని సంప్రదించి ఈ నిర్ణయం తీసుకున్నారు అనే విషయాన్ని గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
జానకి కాంత స్మరణం జయ జయ రామ రామ.
ఇదండి వాటి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.